రుద్రవరం రేంజ్ పరిధిలోని అహోబిల పావన నరసింహస్వామిని దర్శించుటకు వచ్చే భక్తాదులకు అటవీశాఖ వన్యప్రాణి విభాగం వారి విజ్ఞప్తి. రుద్రవరం కేంద్రంలోని అటవీ క్షేత్రాధికారి కార్యాలయంలో సోమవారం నాడు forest range officer Sripati Naidu మాట్లాడుతూ, ఎన్ఎస్టీఆర్ ఆంధ్రప్రదేశ్లోని నల్లమల కొండ శ్రేణులలో తూర్పు కనుమలలో ఉంది. ఇది 1983 సంవత్సరంలో టైగర్ రిజర్వ్ హోదాను పొందింది. దీని మొత్తం వైశాల్యము 3727.82 చదరపు కిలోమీటర్లు. ఇది భారతదేశపు అతిపెద్ద టైగర్ రిజర్వ్. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం, నంద్యాల మరియు పల్నాడు జిల్లాలలో విస్తరించి ఉంది. అహోబిలం పరిసర ప్రాంతాలలో నెలకొని ఉన్న పాములేటి నరసింహస్వామి చుట్టుప్రక్కల అటవీ ప్రాంతం అరుదైన ఎర్రచందనం వృక్షములతో ఆవరించి ఉన్నది. ఇక్కడ ప్రస్తుతం 5 పెద్ద పులుల సంచారం కలదు. వన్యప్రాణుల ఆవాసం అయినందువలన భారీ వాహనాలు అనుమతించలేదు. జీపులు, ట్రాక్టర్లు, ద్విచక్ర వాహనాలకు రుసుము చెల్లించిన ఎడల అనుమతి ఇవ్వబడును. అటవీ శాఖ తీసుకుంటున్న రక్షణ చర్యల వలన వన్యప్రాణుల సంఖ్య మరియు వృక్ష జాతుల సంఖ్య క్రమేపీ పెరుగుతుంది. కనుక అహోబిలం వెళ్ళే భక్తులు, పావన నరసింహస్వామికి వెళ్ళే భక్తులు ఈఎంసీ చెక్పోస్టు నందు వాహనాలను తనిఖీ చేయించుకుని అటవీ శాఖ అధికారులకు సహకరించి వారి సూచనలు, సలహాల మేరకు వెళ్ళవలసినదిగా విజ్ఞప్తి చేయుచున్నాం. జీవన వైవిధ్యంలో అటవీ సంపద, జంతు సంపద రెండు ముఖ్యమైనవి. కాలానుగుణంగా వృక్ష సంపద తగ్గినా, వన్యప్రాణుల సంఖ్య తగ్గినా బ్యాలెన్స్ తప్పుతుంది. కనుక ఇప్పుడు చూసినట్లయితే ఎండలు విపరీతంగా పెరుగుతున్నాయి. దీనికి కారణం అడవులు అంతరించడం. కనుక ప్రతి ఒక్కరూ బాధ్యత కలిగి అడవులను కాపాడుకుందాం, భావితరాలకు బాట వేద్దాం, మొక్కలు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి అని ఆయన అన్నారు.
నంద్యాల, అదేవిధంగా మనకు ఉన్నటువంటి అటవీ ప్రాంతం అంతయు వన్యప్రాణులతో కూడుకొని ఉన్నది. నల్లమల ప్రాంతంలో అభయారణ్యము దినదినానికి అభివృద్ధి చెంది ఇందులో టైగర్ యొక్క సంతతి పెరుగుచున్నది. దాదాపుగా కృష్ణా నది ఎన్ఎస్టిఆర్ టైగర్ రిజర్వ్ గుండా దాదాపు 270 కిలోమీటర్ల దూరం వరకు ఈ అటవీ ప్రాంతం అంతయు విస్తరించి ఉన్నది. అహోబిలం పరిసర ప్రాంతాలలో నెలకొని ఉన్నటువంటి అటవీ ప్రాంతమునందు విలువైన వృక్ష సంపద ఉన్నది. అందులో భాగంగా రెడ్ శాండర్స్, టీకు, అదేవిధంగా మంచిగా ఉన్నటువంటి అటవీ వృక్ష సంపద ఉన్నది. ఇందులో టైగర్సు, అదేవిధంగా చిరుతపులులు, అదేవిధంగా ఎలుగుబంట్లు, అదేవిధంగా శాకాహార జంతువులు కూడా ఇందులో ఆవాసం ఏర్పాటు చేసుకోవడం జరిగినది. అందువలన NTCA వారి యొక్క గైడ్లైన్స్ ప్రకారము wild life protection act 1972 ప్రకారము ఈ NSTR ఏర్పాటు జరిగినప్పటి నుంచి ఎవరు కూడా అనుమతి లేనిదే అటవీ ప్రాంతంలోకి వెళ్ళకూడదు. అదేవిధంగా మనకు ఉన్నటువంటి అటవీ ప్రాంతమునందు దేవాలయాలకు వెళ్ళు భక్తులకు కూడా విజ్ఞప్తి, వారు భారీ వాహనాలలో కానీ మరియు అదేవిధంగా నడుచుకుంటూ వెళ్ళినప్పుడు కానీ, అదేవిధంగా లైట్ వెహికల్స్లో వెళ్ళినప్పుడు కానీ EMC check post వద్ద తనిఖీ చేయించుకొని అక్కడ ప్రభుత్వం వారు నిర్ణయించిన రేట్ల ప్రకారము టికెట్స్ తీసుకొని అడవిలోనికి వెళ్ళవలసినదిగా విజ్ఞప్తి చేయుచున్నాము. అదేవిధంగా అడవిలోకి వెళ్ళు వాహనములు భారీ వాహనములకు అనుమతి లేదు. లారీలకు, ఐచర్ వాహనములకు అనుమతి లేదు. వెళ్ళు వాహనములు ఎక్కువగా శబ్ద కాలుష్యం చేయకూడదు. హార్న్స్ మ్రోగించడము, డీజే వంటి శబ్దాలు చేయకూడదు. అదేవిధంగా కేకలు వేయడము, కేరింతలు చేయడము, గట్టిగా శబ్దాలు చేయడం కూడా చేయకూడదు. అదేవిధంగా అడవిలోకి వెళ్ళు భక్తులు వారి యొక్క శ్రేయస్సు రీత్యా రాత్రిపూట్ల కూడా అటవీ ప్రాంతమునందు ఉన్నటువంటి దేవాలయములలో నిద్ర చేయడం కూడా మంచిది కాదని మా అటవీ శాఖ వారి యొక్క ఆదేశాలు ఉన్నవి. వన్యప్రాణులు రాత్రిపూట్ల ఆహారం కొరకు సంచరించుచుండును. కావున భక్తులు వాటికి దూరంగా ఉండవలెనని అటవీ శాఖ వారి యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా అడవిలో వేటాడడం కానీ, అదేవిధంగా రాత్రి టైంలో సంచరించుట కానీ ఉండకూడదు. వాహనములలో కూడా ప్లాస్టిక్ను, అదేవిధంగా మద్యపానం కానీ, అదేవిధంగా సిగరెట్టు, బీడీలు వంటి వస్తువులను కానీ తీసుకొని వెళ్ళకూడదు. వాహనములు కూడా మధ్యలో ఎక్కడా కూడా అటవీ ప్రాంతం యొక్క మధ్యలో ఎక్కడా కూడా వాహనములను నిలపకూడదు.
అటవీ ప్రాంతంలో నివసించుతున్నటువంటి వన్యప్రాణులకు వాటి యొక్క ఆహారపు అలవాట్లను కూడా భక్తులు తెచ్చుకున్నటువంటి తినుబండారాలను, అదేవిధంగా ఆహారములను, పండ్లను వేయుట వలన అవి రోడ్లపైకి వచ్చి రావడం జరుగుతున్నది. దాని వలన ప్రమాదాలు కూడా జరుగుతున్నవి. కాబట్టి ఆహారపు అలవాట్లను అదేవిధంగా.